సినిమా అయితే మనం చూడగలం. సినిమా అయితే సూపర్ సూపర్. ఎందుకంటే మూవీలో హైలైట్ సెంటిమెంట్ బ్రో.
మూవీలో మెయిన్ హైలైట్ ఏంటి బ్రో?
సెంటిమెంట్ గా ఒక సాంగ్ ఉంది బ్రో. ఆ సాంగ్ మీరు వింటే రాత్రుల్లో మీకు నిద్ర రాదు బ్రో.
ఓకే, ఇంటర్వెల్ బ్లాక్ ఎలా అనిపించింది అన్న?
ఇంటర్వెల్ బ్లాక్ అయితే సూపర్ ఓవర్. ఇంటర్వెల్ అయితే సూపర్ సూపర్ గా ఉంది. ఎందుకంటే ప్రశాంత్ నీల్ గారి మూవీ అంటే prashanth neel గారు ప్రతి మూవీ ఆయన మూవీ దాంట్లో ప్రతి దాంట్లో ఎమోషనల్ ఫీలింగ్స్ ఉంటాయి, ఫైట్స్ ఉంటాయి, అన్నిటికీ మించిన గ్రాఫిక్స్ కూడా ఎక్కువ ఉంటది. కాబట్టి
మూవీ లాగ్ ఉంది అంటున్నారు,
ఓయ్ అమ్మ, ఆడబెట్టావా సిగరెట్?
మూవీ అయితే కిరాకు బ్రో.
లాగ్ ఉంది అంటున్నారు.
లాగ్ ఏం లేదు బ్రో. ఇంటర్వెల్ దాకైతే బాగుంది. ఇక్కడ నుంచి మూవీ అయితే సూపర్ సూపర్.
ఎలా ఎలా ఉందన్నా మూవీ? ఎలా ఉందన్నా? ఊచకోతేనా?
ఆ
రికార్డులు షేక్ అవుతాయా?
ఊచకోతేనా?
ఆ రికార్డులు అయితే బ్రేక్ అవుతాయి. మొన్నటి దాకా అందరూ అంటున్నారు ఆ డంకీ మూవీ దీనికి ఇద్దరికి పోటీ అని. కాదు, ఆ ఇప్పుడైతే మన సలార్ ప్రభాస్ కి ఎవరి పోటీ లేరు బ్రో సినిమా హాల్ కన్నా అందరూ.
ఆ, ప్రభాస్ అన్నకు పోటీ ఎవరు లేరంటవా? ఆ.
ఓకే అన్న, ప్రభాస్ గారి యావరేజ్ సినిమాలకి
అన్నా.
ఒక్కో సీన్ గూస్ బాంబ్స్ అంతే లోపల. అసలు ఎవరు సీట్లో కూర్చోవట్లేదు, గూస్ బాంబ్స్.
అన్న, ఎలా ఉందన్న మూవీ?
మామూలుగా cinema blockbuster movie, one man show.
ఎలా ఉంది? ఆ, ఆ.
Fights అయితే ఆసమ్. అసలు prashanth neel మార్క్ ఏంటో ఈ మూవీతో చూపించాడు.
మూవీలో సెంటిమెంట్స్ ఉన్నాయా?
ఎలివేషన్స్ మాత్రం ఇచ్చి పడేసిండు, మామూలుగా లేవు ఎలివేషన్. ఒక్కో సీను బుర్ర పాడైపోయింది.
గీత గీత దాటాడు అసలు. బుర్ర పాడుగా నా prashanth neel అన్న సినిమా మొత్తం.
మూవీ మాత్రం బ్లాక్ బస్టర్ అసలు.
prashanth neel ఎక్కడ ఎలివేషన్ షాట్ పెట్టాలో అక్కడ పెట్టి లేపాడు తప్ప ఇంతవరకు ప్రభాస్ ని ఇన్ని సినిమాల్లో ప్రభాస్ ని అలా ఎప్పుడు చూడలేదు.
దూరం పడ్డా
వాడమ్మ పిచ్చెక్కిచ్చేసాడు అంతే.
సెకండ్ హాఫ్ ఉంది. ఇప్పుడే సార్లో ఎంటర్ అయింది. జై ప్రభాస్. ఆకలి తీసేసాడన్న. ఆరేళ్ళు ఫ్యాన్స్ ఆరేళ్ళు సీట్ కోసం మేము ఆగాము. ఫస్ట్ హాఫ్ లో పిడికల పిడికలు బిగుతాడు, గుద్దుతాడు. ఈ అమ్మ షాట్ సూపర్ హిట్, మొత్తం బ్లాక్ బస్టర్. జై ప్రభాస్.
సూపర్ డూపర్ హిట్, ఇప్పుడే స్టార్ట్ అయింది. తోపు అసలు. బాక్స్ ఆఫీస్ టికెట్లు తిరగమారుస్తాయి.
ఇంట్రొడక్షన్ ఎలా అనిపించింది?
సూపర్ అసలు, అన్ని బ్యాంగ్.
సరదా సరదాకి రికార్డు దెంగిన వాళ్ళు ఆది పురుషు ఒక ఆవేశం ఇప్పుడు.